పన్నెండేళ్ల అమ్మాయి తన పునర్జన్మ గుర్తొచ్చి అప్పుడు ఆమె ఏం చేసింది? రహస్యంగా ఉన్న నాగమణి గురించిన చిరునామా గుర్తు చేసుకుంది. ఆ చిరునామా చెప్పినప్పుడు అసలు అక్కడ ఏం జరిగింది, ఈ సంఘటన యొక్క రహస్యం గురించి తెలుసుకుంటే మీ మనసు కూడా కదిలిపోతుంది. ఈ వీడియోని ప్రారంభించే ముందు ప్రతి ఒక్కరూ హరహర మహాదేవ అని కమెంట్ బాక్స్లో రాయడం మర్చిపోకండి. అలాగే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇది ఉత్తరప్రదేశ్లోని మీరట్ జిల్లా ఉల్దాన్ అనే గ్రామంలో జరిగిన నిజమైన అద్భుత సంఘటన. ఇలాంటి సంఘటనలు బోలెడన్ని జరుగుతూ ఉంటాయి. అయితే వాటిలో కొన్ని మాత్రమే అందరి మధ్యకు వస్తాయి. కొన్ని ఎప్పుడూ ఎవ్వరికీ తెలియకుండా అలా మరుగున పడిపోతూ ఉంటాయి. ఆ సంఘటనకు మహాదేవుడి ప్రాప్తం లభించింది. అందుకే ఈ సంఘటన గురించి ప్రజలందరికీ తెలిసింది. ఆ మహాదేవుడి ప్రాప్తం ఉన్నది ఏదైనా సరే మంచి సాధిస్తుంది. ఆయన కష్టాల్లో ఉన్న వాళ్ళని రక్షిస్తాడు. ఆ మహాదేవుడి ప్రాప్తం ఉన్నది ఏదైనా సరే మంచి సక్సెస్ సాధిస్తుంది. ఆయన కష్టాల్లో ఉన్న వాళ్ళని రక్షిస్తాడు. ఆపదలో ఉన్న వారిని కాపాడతాడు. ఇక్కడ కూడా అలాగే జరిగింది. ఈ ప్రపంచంలో ఆ మహాదేవుడికి ఎంతోమంది భక్తులున్నారు. అసలు ఆ మహాదేవుడు ఏదీ ఒక కారణం లేకుండా చెయ్యనే చెయ్యడు. ఆయన ఒక పని చేశాడంటే దాని వెనుక ఏదో ఒక కారణం ఖచ్చితంగా ఉంటుంది. ఈ సంఘటనలో సావిత్రి అనే పన్నెండేళ్ల బాలిక పాములను చాలా ప్రేమిస్తుంది. పాములంటే చాలా ఇష్టం కూడా. చిన్నప్పటి నుండి వాటిని చూస్తూనే పెరిగింది. ఆమె తండ్రి పాములను పట్టుకునేవాడు. ఆమె కూడా వాళ్ళ నాన్నతో కలిసి పాములు పట్టుకోవడానికి వెళ్ళేది. వాళ్ళ నాన్న పాముల్ని పడుతూ ఉంటే చూస్తూ ఉండేది. అలా ఆమెకు చిన్నప్పటి నుంచి పాములతో సన్నిహిత స్నేహం ఉండేది. వాటిని తన ఫ్రెండ్స్లా భావించేది. ఆమె అసలు రాత్రి పగలు పాములతోనే ఆడుకునేది. సాధారణంగా అందరికీ పాములంటే చాలా భయం ఉంటుంది కదా, కానీ ఆమెకి మాత్రం ఆ పాములు ఆట వస్తువుల్లా కనిపించేవి. అలాగే ఆ పాములు కూడా ఆ అమ్మాయి చుట్టూనే తిరిగేవి. ఆమె భోజనం చేసేటప్పుడు కూడా ఆ పాములు ఆమె చుట్టూనే తిరిగేవి. అయితే సావిత్రి చిన్నపిల్ల నుంచి కొంచెం పెద్దపిల్ల అయింది. దాదాపు పన్నెండేళ్లు వచ్చేసరికి ఆమె జీవితంలో పెను తుఫాను రేగింది. ఆ పాముల వలన ఆమె పరిస్థితి ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు ఆ చిన్నారి తల్లిదండ్రులు కూడా. ఒకసారి గ్రామంలో చాలా విషపూరితమైన నాగుపాము సంచరిస్తూ కనిపించింది. అందరూ సావిత్రిని త్వరగా వెళ్ళి నాన్నని పిలవమని గట్టిగా అరుస్తూ పిలిచారు. అయితే తనకు కూడా తన తండ్రిలా పాములను పట్టుకోవడం తెలుసునని సావిత్రి అందరికీ చెప్పింది. అలా ఆ పామును పట్టుకుంటాను అని చెప్పింది. అయితే సావిత్రి అంతగా ఎక్స్పీరియన్స్ లేకపోవడంతో ఆ ఒడుపు తెలియక ఆ పామును సరిగ్గా పట్టుకోలేకపోయింది. ఇక పాము అదును చూసి సావిత్రిని కాటేసింది.
అదే సమయంలో ఆమె శరీరం నీలం రంగులోకి మారిపోయింది. ఆ వెంటనే ఆమె మూర్ఛపోయింది. ఈ పాములను పట్టుకోవడంలో ఆమె తండ్రికి చాలా అనుభవం ఉంది. వెంటనే ఈ విషయాన్ని వాళ్ళ నాన్నకు తెలియజేశారు. వెంటనే అతను కూతురు కోసం అక్కడికొచ్చాడు. ఆ చిన్నారిని అక్కడి వారంతా కలిసి ఆసుపత్రికి తరలించి యాంటీవీనం ఇంజెక్షన్ ఇచ్చారు. దాంతో కొన్ని గంటల్లోనే సావిత్రికి స్పృహ వచ్చింది. అలా స్పృహ వచ్చింది కానీ ఆమె ఎవరినీ సరిగ్గా గుర్తుపట్టలేకపోతోంది. ఆమె అక్కడున్న వారిని యక్ష ప్రశ్నలు వేస్తోంది. ఆమె అడిగే ప్రశ్నలకు అందరూ ఒకరి ముఖాలొకరు చూసుకుంటున్నారు. పాము కాటయ్యగానే ఇలా మారిపోయిందేంటి, అసలు ఇంతకీ ఆమెకు ఇలా ఎందుకయింది, కారణమేంటో తెలియట్లేదు అని గుసగుసలాడుకున్నారు. కానీ ఆమె అడిగిన ప్రశ్న అందరినీ షాక్కి గురిచేసింది. నా నాగు ఎక్కడ ఉన్నాడు? నా నాగమణి ఏమైంది? ఎక్కడ ఉంది? నా నాగు సురక్షితంగా ఉన్నదా? ఇంతకు నేను ఎక్కడ ఉన్నాను? నా నాగు దగ్గరకు నన్ను పంపించేయండి. ఆ నాగమణిని ఎవరైనా తీసుకుపోతే జరగరాని ఘోరం జరిగిపోతుంది అంటూ ఆమెకు ఏది తోస్తే అది మాట్లాడుతూ ఉంది. పన్నెండేళ్ల చిన్నారి నోటి నుంచి ఇలాంటి మాటలు రావడం నిజంగా అక్కడున్న అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. వాళ్ళంతా కూడా ఆమెకు పూర్వజన్మ జ్ఞాపకాలు గుర్తొచ్చాయేమో, పూర్వజన్మలో ఆమె నాగుపాము అనుకుంటూ అందుకే ఈ జన్మలో నాగు అని నాగమణి అని మాట్లాడుతోంది, లేదంటే ఇవన్నీ ఎలా గుర్తుంటాయి అని ఆమె పూర్వజన్మ గురించి అడగడం స్టార్ట్ చేశారు. ఆ తర్వాత సావిత్రి అందరికీ నిజం చెప్పడం స్టార్ట్ చేసింది. నా పేరు సుకన్య. ఇంతకు ముందు కూడా నేను ఈ ఊరిలో పుట్టాను. నేను ఇచ్చాదారి నాగుపాముని. నేను నాకెంతో ఇష్టమైన నా నాగుతో ఇక్కడ జీవిస్తూ ఉన్నాను. నా నాగు దగ్గర ఎంతో విలువైన నాగమణి ఉంది. అది తనకు అప్పగించి నేను బయటకొచ్చాను. చాలామంది శత్రువులు ఆ నాగమణిని దోచుకోవడానికి పన్నాగాలు పన్నుతున్నారు. ఆ నాగమణిని సొంతం చేసుకోవడానికి చాలామంది మా మీద చాలాసార్లు దాడులు కూడా చేశారు. అలాగే పాము రత్నాన్ని పట్టుకోవడానికి అతనిపై కూడా చాలాసార్లు దాడి చేశారు. ఒకరోజు నేను బయటకు వెళ్ళాను. అప్పుడు నాగమణిని దొంగిలించాలనే ఉద్దేశంతో శత్రువులు నా నాగు మీద దాడి చేసి అందరూ కలిసి మూకుమ్మడిగా కర్రలతో కొట్టి చంపి ఆ నాగమణిని తమతో తీసుకెళ్ళిపోయారు. నేను ఇదంతా చెట్టు చాటు నుంచి గమనించాను. చాలా ఏడ్చాను. నేను నా నాగు కోసం వెళ్తే నన్ను కూడా వాళ్ళంతా చంపేస్తారని భయపడ్డాను. నేను బతికి ఉంటే ఆ నాగమణిని సంపాదించుకోవచ్చు అనుకుని దూరంగానే ఉండిపోయాను. వాళ్ళంతా వెళ్ళిపోయాక నేను చెట్టు చాటు నుంచి నా నాగును చూడడానికి దగ్గరకొచ్చాను. కానీ అప్పటికే తాను చనిపోయాడు. నేను స్పృహ కోల్పోయాను. నేను అతని కళ్ళలో చంపిన హంతకుడి ముఖాన్ని చూశాను. అప్పుడే ఒకటి అనుకున్నాను, ఎలాగైనా నా నాగుని చంపిన వాళ్లను చంపాలి అని నిర్ణయించుకున్నాను. నా ఏకైక లక్ష్యం వాళ్ల మీద ప్రతీకారం తీర్చుకోవడమే. నేను ఆ హంతకుడి కోసం చుట్టుపక్కల వెతికాను. కానీ ఒకరోజు నా నాగు నుండి వేరు చేయడం వల్ల నేను కూడా ఆ బాధతో చనిపోయాను. అయితే పాము పగ అలాగే ఉంది. ఏ రూపంలో ఉన్నా ఆ దుష్టుల మీద పగ తీర్చుకుంటుంది పాము. అలా ఆ పగ ఇంకా అలాగే ఉండిపోవడంతో అందుకే ఈ జన్మలో సావిత్రిగా పుట్టాను. ఇప్పుడు నేను నా నాగును చంపినందుకు హంతకుల మీద ప్రతీకారం తీర్చుకుంటాను.
ఉత్తరప్రదేశ్లోని మీరట్ జిల్లా ఉల్దాన్ గ్రామస్తులు ఈ సంఘటనలన్నిటినీ నమ్మారు. అలాగే ఆ కథను తెలుసుకున్న వారంతా కూడా సావిత్రికి సపోర్ట్ చేశారు. సావిత్రి ఆ హంతకుల ముఖాలను గుర్తించింది. ఆ తర్వాత సావిత్రి ఆ హంతకులను ఎలా చంపాలో ఒక స్కెచ్ని తయారు చేసింది. ఆ దొంగల ముఖాన్ని ఊరంతా పోస్టర్లు వేసి అతికించారు. వాళ్లను పట్టుకున్న వాళ్లకు పదివేల రూపాయల మొత్తాన్ని రివార్డుగా కూడా ప్రకటించారు. గ్రామస్తులు వేసిన ఈ పథకం సక్సెస్ అయింది. వారం రోజుల తర్వాత హంతకులిద్దరూ గ్రామస్తులు వాళ్ళ వలలో చిక్కుకున్నారు. ఆ తరువాత అందరూ కలిసి సావిత్రి దగ్గరకు వాళ్ళని తీసుకెళ్లి ఆ ఇద్దరిని ఏం చెయ్యమంటావో చెప్పు అని అడిగారు. అప్పుడు సావిత్రి వారికి మరణశిక్ష విధించింది. ఆ నాగమణిని అతను తన ఇంట్లోనే ఉంచుకున్న విషయాన్ని చెప్పాడు. అలా సావిత్రి ఆ నాగమణిని తన చేతుల్లోకి తీసుకుంది. ఆ నాగమణిని తీసుకెళ్లి తన భర్త తాను ఎక్కడైతే సంతోషంగా ఉండేవారో అక్కడే దాన్ని దాచుకుంది. ఎందుకంటే ఎంతటి విలువైన మణి అయినా కూడా దుష్టుల చేతుల్లోకి వెళితే మాత్రం అది నాశనమైపోతుంది. వాళ్ళు అందరికీ నష్టం కలిగించే పనులే చేస్తారు. అలా మహాదేవుడు ఆ దొంగలకు తగిన శిక్ష విధించాడు. మహాదేవుడు తలుచుకుంటే ఏది ఆగదు. ఎంతటి వాళ్లకైనా సరే శిక్ష పడాల్సిందే. అలా తన భర్త మరణానికి కారణమైన వాళ్లను చంపడానికి తానే పునర్జన్మ ఎత్తి వాళ్లను వెంటాడి వేటాడి ఎక్కడ ఉన్నారో తెలుసుకుని ఆ ఊరి వాళ్ల సాయంతో ఎంతో చాకచక్యంగా చంపేసింది. తప్పు చేసిన వారికి శిక్ష ఏ కాలంలో అయినా తప్పదు అని ఈ నిజ సంఘటన ద్వారా తెలుస్తోంది. శివుడు గురించి చెప్పాలంటే ఆయన భోళాశంకరుడు. అడిగిన వారికి కాదనకుండా ఇచ్చేస్తాడు. కానీ ఎవరినైనా మోసం చెయ్యాలి అనుకుంటే మాత్రం వాళ్ళని ఎప్పటికీ వదిలిపెట్టడు. ఆయన విధించే శిక్ష చాలా దారుణంగా ఉంటుంది. మూడో కంటికి కూడా తెలీదు. కాబట్టి మహాదేవుడితో ఎప్పుడూ గేమ్స్ ఆడకూడదు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.